ఏ తజడది చాలా బాధపడ్డాను మా తల్లి కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తే కళ్ళు నీళ్లు వస్తూ ఉంటే అందుకే నేను ఆలోచించి మా ఆడబిడ్డలు కష్టపడకూడదని వంట గ్యాసు దీపం కింద ఇచ్చారు రేట్లు పెరిగిపోయినాయి ఇప్పుడు ఏం జరిగింది రేట్లు పెరిగిపోయి వంట గ్యాసు ఇంట్లో పెట్టే పరిస్థితి వచ్చారు మళ్ళీ ఆమె ఇస్తున్నారు ప్రతి ఒక్క ఇంటికిమ్ మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత రాదే మాది అంతేకాదు ఎక్కడికి పోవాలన్నా మా ఆడబిడ్డలు దర్జాగా ఆర్టీసీ బస్సుల్లో మీరు ఊరికే కూర్చుంటే మీ ఎక్కడ కావాలన్నా అక్కడ దించే విధంగా మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం తమిళ్ళు జాబు రావాలంటే జాబు రావాలంటే అందుకే అడుగుతున్నానే మిమ్మల్ని అందరినీ ఇది నా బాధ్యత ప్రతి ఒక్కరికి చదువుకున్న ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళందరికీ యువతకి ఉద్యోగాలు ఇప్పిస్తారు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఉద్యోగం వచ్చే వరకు ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి మీరెక్కడికి పోకర్లా మీ ఇంట్లోనే కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ దీనికి శ్రీకారం చుడతాను నేను దానివల్ల మీ తల్లిదండ్రులకు మీరు భారం కాదు జల్సాగా మీ ఇంటి దగ్గర నుంచి మీరు పనిచేస్తారు పరిశ్రమలు తీసుకొస్తాం గవర్నమెంట్ లో ఉద్యోగాలు ఇస్తాం ప్రతి ఒక్క తమ్ముడిని ఆదుకునే బాధ్యత ఉపాధి కల్పించే బాధ్యత తెలుగు ఇంకో పక్క వర్క్ స్టేషన్లు పెడతాం బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్ ముఖ్యమైన గ్రామానికి వస్తే అక్కడ మంచి గార్డెన్ లో మంచి ఆఫీస్ కట్టి అక్కడ పనిచేసుకునే విధంగా నచ్చిన కంపెనీలో పనిచేసే విధంగా ఏర్పాట్లు చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఏంటి యువత నా మీద నమ్మకం ఉందా మీకు గతంలో చేశానా లేదా ఇప్పుడు చేస్తా నమ్మకం ఉందా లేదా ఉందంటే ఒక పని చేయండి నలభై రోజులు సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన జెండాలు కట్టుకోండి గ్లాస్ కూడా చేతిలో పట్టుకోండి ఎక్కడున్నా తప్పికేస్తే నీళ్లు తాగడానికి సైకిల్ కి ఖర్చే లేదు మీరు నలభై రోజులు చేయండి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా సిద్ధమా యువత అని అడుగుతున్నా మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్పండి కోటర్ బాటిల్ ఇస్తే అది కూడా మీ రక్తమే తప్ప మీకు అతను ఇచ్చే పరిస్థితి లేదు మళ్ళా ఇతను గెలిస్తే మీకు గంజాయి ఇచ్చేసి ఇంట్లో పంట పెట్టి మిమ్మల్ని నేరాలు ఘోరాలు చేపిస్తాడు తప్ప మీ జీవితంలో ఏది ఉపయోగపడడం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా రైతే రాజుగా చేసే బాధ్యత నాది అన్నదాత కింద ఇస్తాం గిట్టుబాటు తరిపిస్తాం సాగు రిపిస్తాం వ్యవసాయాన్ని ఆధునీకరణ చేపిస్తాం మైక్రో ఇరిగేషన్ పెడతాం మీ పంప్ సెట్ల దగ్గరనే సోలార్ కరెంటు ఉత్పత్తి చేసుకుని ఆ పెట్టుబడి గవర్నమెంటే పెట్టి ఒకవేళ మీకు కరెంటు మిగిలితే ప్రభుత్వం తీసుకొని మీ ఇంటికి కూడా మీరు వాడుకొని అప్పటికి మిగిలితే గవర్నమెంట్కి ఇవ్వండి మీరు ఇచ్చిన కరెంటుకు డబ్బులు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా వ్యవసాయంలోనే కాదు కరెంటు కూడా ఉత్పత్తి చేసుకుని తద్వారా కొంత ఆదాయం సంపాదించుకునే మార్గం చూపిస్తాను ఇదే కాదు రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర రైతాంగాన్ని ముందుకు తీసేపోయే బాధ్యత మేము తీసుకుంటాం రేపు ఐదో తారీఖున తెలుగుదేశాన్ని ఎప్పటి నుంచో బలపరుస్తున్నటువంటి మా వెనుకబడిన వర్గాల కోసం బీసీ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేస్తున్నా ఎస్సీలకు న్యాయం చేస్తాం ఎస్టీలకు న్యాయం చేస్తాం మైనారిటీకి న్యాయం చేస్తాం అన్ని వర్గాలకు న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మీ అందరికీ ఇస్తున్నా అందుకే నేను మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నా ఈరోజు ఒక మంచి వ్యక్తి విద్యావేత్త అభివృద్ధి చేయాలని ఆకాంక్ష ఉండే వ్యక్తి తప్పుడు దించాలి ఆకాంక్ష ఉండే వ్యక్తి లావు దేవరాయలు కూడా పూర్తిగా ఆశీర్వదించండి ఇక్కడ ఒకసారి చూస్తే మా చెర్లలో ఒక మారీచుడున్నాడు చెన్నెల్లే చెయ్యని దోపిడీ ఉందా చేయని కబ్జా ఉందా మాచర్ల దారిలో వస్తే ఈయన కట్టాలి కదా కప్పం కట్టాలా లేదా కప్పం కట్టకపోతే మాచర్ల చెర్ల దాటవు అబ్బా సొమ్ము మాచర్ల తమాషా అనుకుంటున్నారు మీరు అంటే జగన్ నీ ఎమ్మెల్యేని ఎస్సీ ఎమ్మెల్యేలు మార్చడం కాదు మారీచుడు ఇక్కడ ఉన్నాడు పిన్నెలని మార్చు నీకు చేతనైతే ట్రాన్స్ఫర్ వల్ల అయితే చేయితే కబ్జా చేసిన వ్యక్తిని నీ వల్ల అయితే సమాధానం చెప్పు ఇతనికి ఒక న్యాయం నోరు లేని ఎస్సీలకు ఒక న్యాయం కాదని హెచ్చరిస్తున్నా ఎమ్మెల్యే తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు ఇంకొక ఆయన ఆయన మారీతుడు తమ్ముడు అన్ని దందాలంతా ఆయనవే బెల్డ్ షాపులు అక్రమ మద్యం రేషన్ మాఫియా తెలంగాణ నుంచి సాగర్ నుంచి ఏం ప్రతి ప్రతిరోజు దొంగ మద్యం వస్తా ఉందా లేదా అమ్ముతున్నారా లేదా ఇక్కడ ఏమి ఏం పీకుతున్నావయా జగన్ నువ్వు ఏ గాడిద పళ్ళు అని అడుగుతున్నా ధైర్యం ఉంటే పట్టుకో ఇక్కడే అంతేకాదు మాచర్లో నూట నలభై ఎకరాల భూమి కొట్టేశారు వినాయకుడి ఏడు ఎకరాలు మింగేశారు బెందిలో ముప్పై ఎకరాల ప్రభుత్వ భూమి వెంచర్లే చెప్తున్నా మీ భాగోతాలన్నీ నా దగ్గర ఉన్న చిత్రగుప్తులు మారిగా లెక్కలన్నీ వేస్తున్నా రాస్తున్నా కవతార్ జాగ్రత్తగా ఉండండి మా చర్యలు అటవిక రాజ్యం పోవాలి ప్రజాస్వామ్యం రావాలి అది సాధ్యం కావాలంటే సిద్ధమా మీరు భయపడతారా మీరు ఇంకో పక్క కాసుల మహేష్ రెడ్డి పేరు సార్థకం చేసుకున్నాడా లేదే ఈ కాసుల ముగ్గురాళ్ల వ్యాపారం అన్ని కూడా ఏది దొరికినా గ్రానైట్ లారీలకు రేట్ ఫిక్స్ చేస్తాడు అంటే వీళ్ళ సామ్రాజ్యం ఒక సామ్రాజ్యానికి వస్తే ఆయన కప్పం కట్టాలి ఇంకో సామ్రాజ్యానికి వస్తే ఈయన కప్పం కట్టాలి కప్పం కట్టి కట్టి కడాను నెత్తి బుప్పెక్కే పరిస్థితి వచ్చింది పాపం ఈ పారిశ్రామికవేత్తలకి My bem,